దావీదు కీర్తనలో 100 అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూద్దాం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకునిడి, ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, ఆయనని స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. పరిశుద్ధ గ్రంథము యేసు ప్రభువారు ఏం మాట్లాడుతున్నారంటే, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సమస్త దేశములారా అంటే యేసు ప్రభువారికి ఈ లోకమంతా కూడా ఒక్క దేశముతో సమానం. ఈ ప్రపంచం, ఈ లోకమంతా కూడా యేసయ్యకు ఒక్క ఊరుతో సమానం, ఒక్క దేశముతో సమానం. మనకైతే ఇక్కడ మాటేరు అనే ఒక ఊరు ఉంది, ప్రక్కన పెనుగొండ, తర్వాత పెరవలి, తర్వాత తణుకు, తర్వాత ఇక్కడ నుంచి పక్క నుంచి పాలకొల్లు, మార్టేరు పక్కన నర్సాపురం. ఇవన్నీ పేర్లు ఎందుకు పెట్టారంటే ఈ ఊర్ల పేర్లు ఫలానా ఊర్లో వీళ్ళు ఉంటారు, ఫలానా ఊరు అని తెలియడానికి. కానీ ఈ లోకంలో ఇన్నని ఊర్లు ఉన్నాయి, ఇన్ని పేర్లతో ఊర్లు ఉన్నాయి, ఇన్ని దేశాలు ఉన్నాయి కదా ఈ ప్రపంచంలో. కానీ యేసుక్రీస్తు వారికి ఆయన కలుగజేసినాడు కాబట్టి ఆకాశాన్ని భూమిని ఆయనే మరి ప్రభు ఆయన కలుగజేశాడు కాబట్టి యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సమస్త దేశములారంటే యేసు ప్రభు వారికి ఈ సమస్తమంతా కూడా, ఈ ప్రపంచమంతా కూడా ఒక్క ఊరితో సమానం, ఒక్క దేశముతో సమానం. ఆయనే సర్వశక్తుడు, రక్షకుడు, రక్షించేవాడు. రక్షకుడు అంటే రక్షించేవాడు, రక్షకుడు అంటే త్రోసివేసేవాడు కాదు, రక్షకుడు అంటే కొట్టివేసేవాడు కాదు, కొట్టేవాడు కాదు, తిట్టేవాడు కాదు, అవమానించేవాడు కాదు, నిందలేసేవాడు కాదు. రక్షకుడు అంటే రక్షించేవాడు, ప్రేమతో దరికి చేర్చుకునేవాడు. అందుకే సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. ఆ సమస్త దేశములారంటే ఈ లోకములో ఉన్న ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఆయన్ని ఆరాధిస్తూ ఘనపరచాలని, ఆయన్ని స్తుతించాలని ఉత్సాహముతో యేసు సన్నిధిలో ఉండాలంట. ఉత్సాహముతో ఆయన సన్నిధికి రావాలి. ఉత్సాహముతో, సంతోషముగా, ఏదో దిగులుగా, ఏదో దుఃఖముతో, ఏదో వేదనతో, ఏదో పోగొట్టుకున్నట్టు ఆయన సన్నిధికి రాకూడదు. ఆయన సన్నిధికి వస్తే ఉత్సాహంగా రావాలి, సంతోషంగా రావాలి, ఉజ్జీవంతో రావాలి. అప్పుడు యేసుక్రీస్తు వారు నీ పట్ల సంతోషిస్తాడు.
ఆయన నీ పట్ల ఎంతో ఆనందపడతారు, నీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు ఆయన. యేసు ప్రభు అని నమ్మితే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. సమస్త దేశములారా మీరు నా దగ్గరికి రండి, నేను మీకు మోక్షాన్ని ఇస్తానంటున్నాడు ఆయన. మోక్షం అంటే ఆయన పరలోక రాజ్యానికి, ఆయన ఉండే ఆ యొక్క దేశానికి, అదే పరలోక పట్టణానికి ఆయన తీసుకుని వెళ్ళటానికి అందరినీ రమ్మంటున్నాడు ఆయన. నా దగ్గరికి రండి, నన్ను నమ్మండి, నన్ను సేవించండి, నన్ను ఆరాధించండి, నన్ను స్తుతించండి, మహిమపరచండి. నేను ఎన్నడూ కూడా మిమ్మల్ని విడిచిపెట్టను, మిమ్మల్ని తిట్టను, కొట్టను, చంపను, ఏమీ చేయను అంటున్నాడు. ప్రేమతోటే మిమ్మల్ని అందరినీ రమ్మంటున్నాను అంటున్నాడు ఆయన. మన యేసు ప్రభు వారు ప్రేమామయుడు కాబట్టి ఆయన దగ్గరికి రమ్మంటున్నాడు, ఆయన సన్నిధికి రమ్మంటున్నాడు. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి, నిన్ను నన్ను ఆదరిస్తున్నాడు కాబట్టి ఆయన రమ్మంటున్నాడు. అందుకే అంటున్నాడు ఆయన, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. దావీదు భక్తుడు అంటున్నాడు, నేను దేవుని సన్నిధికి రావడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను, ఎంతో ఉప్పొంగిపోతున్నాను. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటున్నాడు ఆయన. నీవు ప్రాణం ఉండగానే యేసయ్యని నీవు సంతోషముగా ఆరాధించు, ఆయన స్తుతించు, ఆయన మహిమపరుచు, ఆయన హెచ్చించు. నువ్వు అంతే. నీ ఒంటిలో నీలో ఉన్న ప్రాణమున్నంత కాలము యేసయ్యని ఆరాధించు, యేసయ్యని స్తుతించు, యేసయ్యని ఘనపరుచు, యేసయ్యని మహిమపరుచు, యేసయ్యని స్తుతించాలి. అప్పుడు నీకు ఆయన ఎంత స్తుతిస్తావో, ఎంత మహిమపరుస్తావో, ఎంత ఆరాధిస్తావో, ఎంత కీర్తిస్తావో, ఎంత స్తుతిస్తావో నీకు అంత ఆరోగ్యాన్ని ఇస్తాడు, అంత బలాన్ని ఇస్తాడు, అంత శక్తిని ఇస్తాడు. పరిశుద్ధాత్మని శక్తిని పొందుకుంటావు నీవు, ఇంకా శక్తిని పొందుకుంటావు, ఇంకా బలాన్ని పొందుకుంటావు. యేసు ప్రభువారు ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో నిన్ను అప్పుడు అర్థమవుతుంది. నీలో ఉన్న ఆ యొక్క శక్తి వచ్చినప్పుడు, నీలో శక్తి వచ్చినప్పుడు నీవు అప్పుడు అనుకుంటావు, యేసయ్యని స్తుతిస్తే, యేసయ్యని నమ్ముకున్నప్పుడు, ఆయన స్తుతించినప్పుడు, ఆయన మహిమపరుచినప్పుడు, ఆయనతో నేను జీవించినప్పుడు ఉన్న సంతోషము ఈ లోకములో లేదు. ఈ లోక ప్రేమ అంతంత మాత్రమే. ఈ లోకములో ఉన్న ప్రేమ తాత్కాలికమే. ఈ లోక ప్రేమలు అప్పటితో అయిపోతాయి. ఈ లోక ప్రేమలు ఎలాంటివి అంటే, నీ దగ్గర డబ్బు ఉంటేనే నిన్ను ప్రేమిస్తారు, డబ్బు లేకపోతే నిన్ను పరాయి వాళ్ళగా చూస్తారు, నీ వాళ్ళే నిన్ను పరాయి వాళ్ళగా చూస్తారు. డబ్బు లేకపోతే అనేకులకు నీవు చీ అన్నట్టుగా ఉంటావు. డబ్బు ఉంటే నీవు మావాడు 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 అంటారు డబ్బు ఉంటే.
కానీ యేసుక్రీస్తు వారికి డబ్బున్నా లేకపోయినా ఆయనకి పక్షపాతం లేదు. యేసుక్రీస్తు వారికి ధనవంతుడని పేదవాడని పక్షపాతం లేదు. అందరూ సమానమే ఆయనకి, అందరూ నా బిడ్డలే అంటున్నాడు ఆయన. అందుకే అంటున్నాడు ఆయన, నీవు భూమి మీద ఉండగానే, నీవు బ్రతుకుండగానే, ఈ లోకాన్ని నీవు విడిచిపెట్టకుండానే, విడిచిపెట్టకముందే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నీవు సొంత రక్షకునిగా అంగీకరించు. ఆయన చేర్చుకొని హృదయంలోకి యేసయ్యని మాట విని ఆయనకి లోబడి నీవు రక్షణ పొందాలి. యేసయ్యా మిమ్మల్ని నమ్ముకోవాలంటే ఎలా నాయనా యేసయ్యా అని నువ్వు ఏమనాలంటే, యేసయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించి నా పాపములన్నీ కడిగి వేయండి అయ్యా, నీ రక్తములో శుద్ధి చేయండి అయ్యా, నన్ను నీ బిడ్డగా చేర్చుకోండి అయ్యా, నీ కుమారుడుగా నీ కుమార్తెగా నన్ను చేర్చుకోండి అయ్యా, ఇక నుంచి మిమ్మల్ని నమ్ముకుంటాను, నేను బాప్తీసం తీసుకుంటాను, నీ వైపు చూస్తాను, నీలోనే నేను సంతోషిస్తాను. కష్టమైన నష్టమైన యాదైనా బాధైనా సుఖమైన నష్టమైన ఏమైనా సరే నేను నీతోటే ఉంటాను యేసయ్యా, నిన్ను విడిచిపెట్టను, నాలో ప్రాణమున్నంత వరకు నిన్ను విడిచిపెట్టను యేసయ్యా, నిన్నే నేను స్తుతిస్తాను, నిన్నే నేను ఆరాధిస్తాను, నిన్నే నేను సంతోషిస్తానన్న మాటతో ఉండాలి మనము. ఆయనలోనే మనము సాగిపోవాలి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమంట. చూడండి, మనము దేవుని బిడలము, మనలను ఆయన పుట్టించాడు. ఆయన పుట్టించకపోతే నీవు నీ తల్లి నుంచి నీ గర్భం నుంచి నీవు రావు. ఆయన కలుగు చేసుకున్నాడు కాబట్టి ఆయన రూపించాడు. నీవు తల్లి గర్భములో పుట్టక రూపింపబడక మునిపే నిన్ను ఏర్పాటు చేసుకున్నాడంట ఆయన. ఆయన నిన్ను పుట్టించకపోతే నువ్వు భూమి మీదకి రాలేవు. యేసు క్రీస్తు వారు నిన్ను పుట్టించాడు కాబట్టే నువ్వు పుట్టావు. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారమంట. మనం ఎవరు వారము? మనము ఆయన వారము. మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమంట. మనం ఆయన బిడలము, ఆయన ప్రజలము, ఆయన మేపే గొర్రెలము. మనం ఎంత గొప్ప ధన్యులు మనం. దేవుడు మనల్ని పుట్టించాడు, మనల్ని పెంచుతున్నాడు కదా, మనల్ని పోషిస్తున్నాడు కదా, మనల్ని రక్షిస్తున్నాడు కదా అనుకుంటావేమో. నా డబ్బుతోటే, నా ఉద్యోగం ఉన్నదే, నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి నేను పోషించబడుతున్నాను అనుకుంటున్నావేమో. నీకు ఆరోగ్యం ఇచ్చేది ఎవరు? నీకు బలం ఇచ్చేది ఎవరు? నీవు భూమి మీద ఉన్నావంటే ఎవరు కారణము? యేసుక్రీస్తు వారు. నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే నీవు భూమి మీద ఉంటావా? ఆరోగ్యం ఇవ్వకపోతే నువ్వు తింటావా? కష్టపడతావా? సంపాదిస్తావా? భుజిస్తావా? బ్రతుకుతావా? నువ్వు సుఖపడతావా?
యేసు క్రీస్తు వారు నిన్ను బ్రతికించాడంటే, భూమి మీద నీవు సజీవుడిగా ఉన్నావంటే, ఆరోగ్యంగా ఉన్నావంటే, నీవు బలంతో ఉన్నావంటే, శక్తితో ఉన్నావంటే, నీవు ఆయన ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, బలాన్ని బట్టి నువ్వు కష్టించి కొన్ని డబ్బులు సంపాదిస్తున్నావంటే, తింటున్నావంటే, వస్త్రము తొడుక్కుంటున్నావంటే కొనుక్కుని ఆయన ఇచ్చింది కాదా? ఆయన ఇచ్చిన శక్తి కాదా? ఆయన ఇచ్చిన బలము కాదా? చూడండి, ఈ లోకంలో ఎంతోమంది బలము లేక రోగులు మంచాన పడిపోయి ఉన్నారు. కష్టపడలేక వారు మంచం మీద ఉంటున్నారు. ఎన్నో రోగాలతో ఉన్నారు, ఎన్నో బలహీనతలతో ఉన్నారు, ఎన్నో భయంకరమైన రోగాలతో, తెగులతో వాళ్ళు ఏ పని చేయడానికి కూడా వాళ్ళ పరిస్థితి బాగుంటలేదు కదా. కానీ నీవు బాగున్నావు కదా, నీవు ఆరోగ్యంగానే ఉన్నావు కదా, నీవు బలంగానే ఉన్నావు కదా, నీకు శక్తి ఉన్నది కదా. నీకు శక్తి ఉన్నప్పుడు నువ్వు కష్టపడి తింటున్నావంటే అది ఎవరి కృప? దేవుని కృప కాదా? దేవుడిచ్చిన ఆరోగ్యం కాదా? దేవుడిచ్చిన బలము కాదా? దేవుడిచ్చిన శక్తి కదా? దేవుడిచ్చిన సహాయమే కాదా? దేవుడే కదా పోషిస్తుంది, దేవుడే కదా మహిమపరుస్తుంది. నీకు ఆరోగ్యం లేకపోతే నువ్వు కష్టపడగలవా? నువ్వు బలహీనం అయిపోతే, నువ్వు ఏమి పనికి రాకుండా అనారోగ్యంగా భయంకరమైన రోగంతో ఉంటే నువ్వు కష్టపడి పని చేసుకుని సంపాదించగలవా? దేవుడు ఆ సంపాదించడానికి, ఆ పని చేసుకోవడానికి, సంపాదించడానికి నీకు ఆరోగ్యం ఇచ్చాడే, నీకు బలం ఇచ్చాడే, శక్తిని ఇచ్చాడే. ఆయన స్తుతించవా? ఆయన ఘనపరచవా? యేసయ్యా నన్ను నీవు పుట్టించావని వందనాలు యేసయ్యా అన్నావా? యేసయ్యా నన్ను పెంచుతున్నావు, నీకే వందనాలు యేసయ్యా. యేసయ్యా నన్ను పోషిస్తున్నావు, మీకే వందనాలు యేసయ్యా. నాకు ఆరోగ్యం ఇచ్చావు, బలం ఇచ్చావు, అయ్యా నాకు శక్తినిచ్చావు అని ఎప్పుడైనా వందనాలు చెప్పావా? యేసయ్యా నీవు ఆరోగ్యం ఇచ్చావు కాబట్టి నేను ఈ పని చేసుకోగలుగుతున్నాను యేసయ్యా. నీవు ఆరోగ్యం ఇచ్చావు కాబట్టి నేను ఈ ఉద్యోగం చేసుకోగలుగుతున్నాను యేసయ్యా. యేసయ్యా నీవు ఆరోగ్యం ఇచ్చావు కాబట్టి నేను ఈ సేవ చేయగలుగుతున్నాను యేసయ్యా. యేసయ్యా నీవు ఆరోగ్యం ఇచ్చావు కాబట్టి నీ సువార్త సేవ, నీ సేవ చేయగలుగుతున్నాను యేసయ్యా అని ఎప్పుడైనా స్తుతించావా? ఎప్పుడైనా ఘనపరిచావా? యేసయ్యా నీవిచ్చిన పని చిన్న పనైనా అది చేసుకోవడానికి ఆరోగ్యం ఇచ్చావు కాబట్టి నేను స్తుతించగలుగుతున్నావా? యేసయ్యా నాకు చిన్న వ్యాపారం ఇచ్చావు, పొలం పని చేసుకుంటున్నాను, కూలి పని చేసుకుంటున్నాను, అది ఏ పని అయినా సరే, అది ఎంత పని అయినా సరే, అది పెద్ద పని అయినా చిన్న పని అయినా, గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా, ఏ పని అయినా చేసుకోవడానికి నీవు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చేవే, మంచి బలం ఇచ్చేవే, నాకు నీవు శక్తినిచ్చేవే, నాకు తోడుగున్నావే అని నువ్వు ఎప్పుడైనా యేసయ్యా అని నిన్ను యేసయ్యని స్తుతించావా? యేసయ్యకి కృతజ్ఞత చెప్పావా? యేసయ్యని ఘనపరిచావా? యేసయ్యా నన్ను ఎంతవరకు పుట్టిన కానించి ఇప్పుడు వరకు నన్ను బ్రతికించావే, ఇప్పుడు వరకు నన్ను పోషించావే, పెంచుతున్నావు, పోషిస్తున్నావు, కష్టపడి పని చేసుకోవడానికి నాకు కష్టపడి పని చేసుకోవడానికి, ఇవన్నీ పనులు జాబులు చేసుకోవడానికి నాకు శక్తినిచ్చావే, బలం ఇచ్చావే. ఈ బలము శక్తి లేకుండా, ఆరోగ్యం లేకుండా నేను ఏమి చేయలేను కదా, నాకు చేయడానికి ఈ శక్తిని బలాన్ని ఇచ్చావు కదా అని ఎప్పుడైనా స్తుతించావా? యేసయ్యకి కృతజ్ఞత కలిగి ఉన్నామా అని మనం ఎప్పుడు కూడా ఆయనకి కృతజ్ఞత కలిగి ఉండాలి. యేసయ్యని స్తుతించాలి. దావీదు అంటున్నాడు, ఆయన సన్నిధికి ఉత్సాహంగా రమ్మంటున్నాడు, సంతోషముగా రావాలంట. దేవుని సన్నిధికి ఎప్పుడు ఎల్దు అని దావీదు అంటున్నాడు. దేవుని సన్నిధికి ఎప్పుడు ఎల్దుమా, నా ప్రాణము కృషించున్నది, తొందరపడుచున్నది, దేవుని మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము తొందరపడుచున్నది, సంతోషిస్తున్నది, ఆనందిస్తున్నది, హృదయములో గంతులు వేస్తున్నది అన్నాడు ఆయన. ఆయన దేవుడి సన్నిధికి దావీదు వెళ్ళాడు, సంతోషించి గంతులు వేసి యేసయ్యని ఆరాధించాడు. ఆయన పుట్టించాడు కాబట్టి, ఆయనే మనలను పెంచుతున్నాడు కాబట్టి, పోషిస్తున్నాడు కాబట్టి, ఆయన ద్వారానే మనము ఈ రీతిగా బ్రతుకున్నాం కాబట్టి దేవుని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఆయనే స్తుతించాలి, ఆయనే ఘనపరచాలి, ఆయనే ఆరాధించాలి. అందుకే అంటున్నాడు ఆయన యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవా ఏ దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనల్ని పుట్టించాడు, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. దేవునికి ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని దగ్గర మనం కృతజ్ఞత అనేది మర్చిపోకూడదు. దేవుడు మన పట్ల ఒక గొప్ప కార్యం చేశాడు అనుకో, కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు నీకు స్వస్థత ఇచ్చాడు, నీవు అనారోగ్యం నుంచి, బలహీనతల నుంచి నిన్ను స్వస్థపరిచాడు, ఆరోగ్యం ఇచ్చాడు. నీవు కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు నీకు అనేకమైన ప్రమాదాల నుంచి తప్పించాడు కదా, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎన్నో యాక్సిడెంట్లలో నువ్వు చనిపోవాలి, లేకపోతే కాళ్ళు చేతులు ఇరిగిపోవాలి, వాటి నుంచి తప్పించాడా? యాక్సిడెంట్ల నుంచి నేను తప్పించాడు కదా. కృతజ్ఞత చెల్లించి ఉండాలంట. కృతజ్ఞత అర్పణలు చెల్లించాలంట. కృతజ్ఞత మర్చిపోకూడదు మనం ఎప్పుడు కూడా. దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేసినప్పుడు, మేలు చేసినప్పుడు నీ కృతజ్ఞత మర్చిపోకూడదు. కృతజ్ఞత అర్పణలు చెల్లించాలి. నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడంటే కృతజ్ఞత అర్పణలు చెల్లించాలి. నీవు బ్రతికున్నావంటే కృతజ్ఞత అర్పణలు చెల్లించాలి. నీవు, నీ భార్య బిడ్డలు, నీ కుటుంబము, నీ వారు, నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టులు, రసములు అందరూ కూడా ఈ భూమి మీద వింటున్న వాక్యం వింటున్నా మీరందరూ కూడా వినండి. మీ ఇంట్లో అందరూ కూడా సజీవులుగా ఉన్నారా, బ్రతుకున్నారంటే అది కేవలము దేవుని కృపే. దేవుని కృప. ఆయనకి కృతజ్ఞత కలిగి ఉండాలి. యేసయ్యకి ఇచ్చేది ఇచ్చేయాలి, ఆయనకి ఇవ్వాలి. సనుగకుండా సంతోషంతో నువ్వు ధారాళంగా ఇస్తే దేవుడు నీకు అంతకన్నా ఎక్కువ సంతోషంగా, ఆయన ఇంకెక్కువ సంతోషపడి ధారాళంగా ఇంకా రెట్టింపు నీకు సంతోషంగా ఇస్తాడు ఆయన. నువ్వెప్పుడు కూడా సనుగుకోకుండా దేవునికి ఇచ్చినప్పుడు కృతజ్ఞత కలిగి సంతోషంగా సనుగుకోకుండా ఉత్సాహంగా ఉల్లాసంగా దేవునికి ఇచ్చేయాలి. దేవుడు అప్పుడు నిన్ను సంతోషంగా నీ పట్ల సంతోషించి ఇంకా ఎక్కువ డబ్బులు నీకు ఇస్తాడు ఆయన. దేవునికి ఇచ్చే కానుకలైనా సరే, అర్పణలైనా సరే, ఏవైనా సరే అది దేవునికి దేవునికే. ఆ తర్వాత నువ్వు ఏం చేసుకుంటావు నీ డబ్బు నీ ఇష్టం. దేవునికి ఇచ్చే దేవునికి ఇచ్చేయాలి. దేవుడు ఏమంటున్నాడంటే ఓ సనుగుకోకుండా ఉత్సాహంగా ధారాళంగా ఇమ్మన్నాడు. నీవు కొంచెముగా విత్తితే కొంచెము ఫలాన్ని పొందుకుంటావు. నీవు విస్తారముగా ఎక్కువగా విత్తితే విస్తారమైన ఫలాన్ని చూస్తావు, ఆశీర్వాదం విస్తారంగా వస్తుంది. యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, నీవు కొంచెముగా విత్తితే కొంచెముగా ఫలాన్ని చూస్తావు, కొంచెము ఆశీర్వాదం చూస్తావు. విస్తారముగా విత్తితే విస్తారమైన ఫలం పొందుకుంటావు, విస్తారమైన ఆశీర్వాదం చూస్తావు. దేవుడు ఎంత మంచి దేవుడైనా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కదా, ఆయన మనల్ని రక్షించాడు కదా, మనం భద్రపరుస్తున్నాడా. ఈ గ్రంథం కూడా మనం పట్టుకునే హక్కు దేవుడిచ్చాడు కదా. ఈ గ్రంథాన్ని మనం చదువుకుంటున్నామా? దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు నువ్వు గ్రంథాన్ని ధ్యానిస్తున్నావా? ధ్యానిస్తున్నావా? చదవడం కాదు, మనకి ధ్యానిస్తూ చదవాలంట. ధ్యానం అంటే మనం ప్రార్థన చేసుకుని, అయ్యా నాకు ఈ గ్రంథం అర్థం అవ్వట్లేదు, ఈ గ్రంథం అర్థం అవ్వాలి అని నువ్వు ప్రార్థన చేసుకుని ఈ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకోవాలి, ధ్యానిస్తూ చదవాలి. అయ్యా నాతో మాట్లాడండి అయ్యా చదువుతున్నాను. బైబిల్ గ్రంథం చదివితే, దివారాత్రం నువ్వు బైబిల్ గ్రంథం చదివితే నీకు దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, స్వస్థతనిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ యొక్క ప్రక్కవారిని కూడా ఆశీర్వదిస్తాడు, నీకు తోడుగుంటాడు, నీకు ప్రతి ఒక్కరి అవసరాలు తీరుస్తాడు, నీకు అన్నిట్లో దేవుడు ప్రయాణంలో తోడుగుంటాడు. అందుకే మనం ఎప్పుడు కూడా ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను సంతోషంగా ఆరాధించాలని, ఆయనతోటే మనం సహవాసము కలిగి ఉండాలని ఉత్సాహముగా ఎలా రావాలంట దేవుని సన్నిధికి? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయాలంట. ఎలాగా? సంతోషముతో ఆయన సన్నిధికి రావాలి, ఉత్సాహముగా ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను మహిమపరచాలి, ఆయనతో మనం సహవాసము కలిగి ఉండాలి. యేసు క్రీస్తే నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు.
ఆయన ప్రేమ మాధుర్యము చాలా విలువైనది. నువ్వు యేసయ్యని ఎంత తిట్టినా, యేసయ్యని ఎంత దూషించినా, యేసయ్యని అనరాని మాటలు మాట్లాడినా, యేసయ్యని నువ్వు ఏమన్నా సరే యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు కదా. నిన్ను ఇంకా రమ్మంటున్నాడు, చేతులు చాపి నిన్నే ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎంత దూషించినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు కదా. ఎప్పుడైనా నిన్ను కొట్టాడని వచ్చి, ఎప్పుడైనా ఆయన నిన్ను శిక్షించాడా? అయినా సరే ప్రేమతో ఆయన సన్నిధికి రమ్మంటున్నాడు, ఆయనను ఆరాధించమంటున్నాడు, ఆయనను స్తుతించమంటున్నాడు. ఆయననే మనం మహిమపరచాలి, ఆయనతోటి మనం సహవాసం కలిగి ఉండాలని, ఆయన నిత్య ఆ యొక్క రాజ్యము కొరకు, ఆ పరలోక రాజ్యం కొరకు మనందరం కూడా నమ్మి సిద్ధపడి ఉండాలని యేసుక్రీస్తు వారు ఈ పరిశుద్ధ మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలింపజేసి మనందరి జీవితంలో ఈ వాక్యానుసారంగా గొప్ప ఆశీర్వాదాలతో, గొప్ప మేలులతో, గొప్ప గొప్పగా మనల్ని అందరినీ కూడా దేవుడు అనేకమైన ఆశీర్వాదాలతో మేలుతో నింపును గాక.